జై మార్కండేయ, జై పద్మశాలి. భివండి పద్మశాలి కుల బాంధవులందరికీ నా నమస్కారం. అయ్యా, గత మేలో 31 తారీఖు నాడు మన పద్మశాలి సమాజం సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఎంతో ఉత్సాహంగా మన పద్మశాలి కుల బాంధవులు అందరూ ఇలా పాల్గొన్నారు. ఏదో ఒక పద్మశాలి మన పండుగ అని ఎన్నికలు జరిగినాయి. 31 నాడు సాయంత్రం 7 గంటల నుండి ప్రొద్దున 3:30, 4 గంటల వరకు కౌంటింగ్ అయింది. గెలిచిన వాళ్ళు గెలిచిర్రు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయారు. కొందరు గెలిచిర్రు, కొందరు ఓడిపోయారు. 3:30కు తర్వాత 4 గంటల మధ్యన గౌరవనీయుల అధ్యక్షుల వారు శ్రీ రామకృష్ణ పొట్టబత్తిని గారు హుటాహుటిన అంత ఎమర్జెన్సీలా సెక్రటరీ పదవి డిక్లేర్ చేసిర్రు. ఇది అసలు మాకు అర్థం కాలేదు, మేము షాక్లో ఉన్నాం. ఆడ ఆ రాత్రి నాకు అసలు అర్థం కాలేదు, ఇది ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటిది. తర్వాత నేను తెల్లారి మా గెలిచిన మా క్యాండిడేట్లు పద్మావతి అభ్యర్థులకు కొందరికి నేను తెలుసుకున్నా, సార్ ఇది ఏంటిది మరి, నేనైతే కొత్తగా ఎన్నికల్లో పాల్గొన్నా, ఫస్ట్ టైము సమాజంలోకి అడుగు పెట్టుతున్నా. తో తెల్లారి వీళ్ళందరూ అంటారు మాకు కూడా తెలియదు అంటారు, వాళ్ళు కూడా షాక్లో ఉన్నారు. అధ్యక్షుల వారికి విన్నపం ఏంటిదంటే, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సభాముఖంగా ఒక నిర్ణయం తీసుకొని ప్రజలచే, కుల బాంధవులచే, లైఫ్ మెంబర్లు, తట్ పుడారి, పుడారి, ఓటర్లచే గెలిచిన 26 మంది సభ్యులు, మేము కూడా ప్రజలతోనే గెలిచినాం. మా సెలక్షన్ కాలే, మేము బై ఎలక్టెడ్, ఎలక్షన్లో గెలిచి వచ్చినాం. సభ్యులు అంటే ఇప్పుడు కమిటీ సభ్యులకు వాళ్ళ అధికారాలు ఏంటి, వాళ్ళ హక్కులు ఏంటి, అసలు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయదలుచుకుంటారు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ అంటే ఎవరికి చెప్పాలి? ఇవి మాకు సరిగ్గా చెప్పకముందే, మాకు తెలియకముందే 3:30 రాత్రి 4:30 గంటలకు హుటాహుటిన సెక్రటరీ పదవి డిక్లేర్ చేసుడు, దానికి సభ్యుల ముందు ఒక ప్రస్తావనను, ఏదో డిక్లరేషను, సభ్యులను అడుగుడు లేదు. ఇప్పుడు మొన్న తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్స్, ఎన్నికల రిజల్ట్స్ వచ్చి 42 రోజుల తర్వాత 12వ తారీఖు జూలైలో ఎవరికి ఏం తెలియదు, ఒక ప్రెస్ నోటు ఇష్యూ చేసిర్రు అధ్యక్షులు, గౌరవనీయుల అధ్యక్షులు వారు. అందులో కొన్ని పదవులు డిక్లేర్ చేసిర్రు. సార్ ఓకే, పదవులు మీరు డిక్లేర్, మేము కాదంటలేము. మిగిలిన 26 సభ్యులకు వాళ్ళది ఏం పాత్ర ఉండదా? 26 సభ్యుల సంపర్కం ఉండదా? 26 సభ్యులు దేనికి వనికిరారా? ఓన్లీ పదవుల గురించేనా ఈ పోటీ చేసుడు? మనము సమాజ అభివృద్ధి గురించి మనము ఇళ్ళకి వచ్చినాం. అసలు ఇలా అభివృద్ధి ఎట్లయితుంది? ఒక ప్రతి 10 మంది మీరు సభ్యులను మెచ్చుకొని బాకీ 16 మంది సభ్యులను కించపరిచారు ఇప్పుడు మీరు. అంటే ఈ 16 సభ్యుల మంది అవసరం లేదు మీకు ఇప్పుడు. అంటే మీరు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు.
అంటే సభ్యులది అసలు సభ్యులు అర్హత లేని వాళ్ళు దీనికి సార్, గౌరవనీయుల అధ్యక్షుల వారికి మీరు తీసుకున్న ఈ నిర్ణయాలు నేను పూర్తిగా ఖండిస్తున్నా, పూర్తిగా అంటే పూర్తిగా ఖండిస్తున్నా సార్. మీరు ఏదైనా కానీ సమాజ అభివృద్ధి గురించి అందరినీ కలుసుకొని అందరి మధ్యన నిర్ణయాలు తీసుకోవడం, దానికి ఆ సభ్యులు కూడా ఆమోదం చేస్తారు. ఇది మీకు గౌరవం. ఇది మీరు చేసిన కొన్ని పనులు ఇది అగౌరవం కూడా చేస్తుర్రు. ఎందుకనంటే భీవండిలో మాకు, మేము కూడా ప్రజలచే గెలిచి వచ్చినాం, మాకు కూడా అడుగుతుర్రు మా వార్డులో, అదే సత్యం సారు మీ అంటే మన సమాజ అధ్యక్షుల వారు మీకు అడిగి చేసిరా సొంత నిర్ణయాల? అసలు అది నిర్ణయం అంటారా? నాకు అర్థమైతలే. డైరెక్ట్ రిజల్ట్ ఎవరికన్నా అడుగుడు, అయ్యో సభ్యులు ఉన్నారు. ఇప్పుడు 26 మందిలో దాదాపు నాలాగా ఒక 10-15 మంది కొత్తగా ఎంట్రీ కొట్టిర్రు. ఇప్పుడు వాళ్ళ మనసులో ఏమనిపిస్తుంది? నిన్నటి వరకు, మొన్న 11, 12వ తారీఖు వరకు నేను వేచి చూసిన కి అందరం కలిసి పని చేస్తాం, అందరం కలిసే ఉందామని. ఇప్పుడు మమ్మల్ని వేరు చేస్తుర్రు, మీరు వేరు అలగైతుర్రు. ఇది రాజకీయ పక్షం కాదు, రాజకీయ పార్టీ కాదు, ఇది సమాజం. సమాజం అంటే అందరం కలిసి. ఠీకే, ఎన్నికలు, మీరు ఎన్నికలలో గెలిచిర్రు, మేము రూలింగ్ ఉంటాం. సార్, ఒక మాట, మీరు నిర్ణయం తీసుకుంటుర్రు ఏకపక్షంగా, ఏదన్నా అంటే ఘటనలో నాకు రైట్స్ ఉన్నాయి అంటారు. సార్, మొత్తం రైట్స్ మీకే ఉంటే మరి మేమెందుకు? మేము అందరం ఎందుకు? 26 మంది సభ్యులం ఎందుకు సార్? మరి ఇంకోటి, ప్రతిదీ ఘటన ప్రకారంగా ఏమైనా జరుగుతుందా? ఏదైనా ఘటన ప్రకారంగా జరుగుతుందా సార్? అన్ని ఘటన ప్రకారంగా అవుతుందా మూవ్మెంట్లు?